హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో గార్డెన్ వీడియో అయితే చూపించబోతున్నానండి. అంటే లాస్ట్ వీక్లో చూపించింది కంటిన్యూషన్ అనమాట ఇది. యాక్చువల్గా ఆ రోజు ఈవినింగ్ అయితే వ్లాగ్ జస్ట్ చూపించాను కదా మీకు అందరికీ కూడాను, ఏమేం కాయలు వచ్చున్నాయి ఏంటి అని అనేసి. నాకైతే ఈ వీడియోలో అయితే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనకి తుఫాన్ వచ్చిన దాని తర్వాత అయితే నాకు చెట్లు అనేవి సర్వే అవుతాయా లేవా అని చెప్పి నేను చాలా భయపడ్డాను కదండి. కానీ పర్లేదు, ఒక రకంగా ఇవైనా నాకు సర్వే అయ్యాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, నాకు బీరకాయలు కోస్తూ ఉన్నాను కదా, నాకైతే ఫస్ట్ హార్వెస్ట్ ఇది. సో అందుకనేసి అయితే కట్ చేయడానికి ఏం కూడా తీసుకొచ్చుకోలేదు. కానీ నాకైతే ఎందుకో తొందరగా కట్ చేయాలి అంత ఎగ్జైటింగ్గా ఉన్నిందనమాట. భలే ఫస్ట్ హార్వెస్ట్కి ఇలానే ఉంటుందేమో అందరికీ కూడాను. ఇక ఇక్కడైతే ఒక 2 బీరకాయలు అయితే వచ్చాయి. ఫస్ట్ న్యూ ఇయర్ రోజు మీకు ఒక్క బీరకాయ చూపించాను కదా, జనవరి 1 రోజు. ఇదైతే ఇంకా పెద్దది అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని అదైతే కోసేసాను. ఇక్కడ బెండకాయలు అయితే ఒక 2 కాయలు అయితే వచ్చాయి. అంటే వస్తూ ఉన్నాయి కానీ ముదిరిపోతున్నాయి, చూడక అవి అయితే ఇంకా పడేయాల్సి వస్తుందన్నమాట. అయితే ఇక ఇక్కడ వచ్చి ఆ చెట్లకి ఒక 2 కాయలు అయితే వచ్చాయి. సరే ఎలాగో ఈరోజైతే హార్వెస్ట్ చేస్తున్నాం కదా అని చెప్పి కోసేసాను అనమాట అవి 2 కూడా. అయితే ఇక పిందెలు చాలా ఉన్నాయి ఆ చెట్లకి, చిన్న చెట్లైనా కూడాను ఒక్కొక్క చెట్టుకి ఒక 7-8 వరకు పిందెలు అయితే ఉన్నాయన్నమాట. ఈ బెండకాయల వరకు మనము చక్కగా చూసుకొని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి, లేదంటే ముదిరిపోతాయి. నాకు చూడండి, అక్క నేను ఇద్దరం కూర్చొని ఉన్నామా, ఇక్కడైతే నేను కోస్తూ ఉంటే నాకు నా ఆనందం చూసి అక్క అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉందన్నమాట. నాకైతే నవ్వు ఆగట్లేదు. ఇంకా కాకరకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఒక 4 కాయలు అయితే ఉన్నాయి. రెండు పెద్దవి, 2 చిన్నవి. సరే ఏదైనా కానీ ఈరోజు ఎన్ని వచ్చినా కూడా నాకు హ్యాపీ, ఒక్క కాయ వచ్చినా కూడాను. ఇదైతే కోద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే ఇంకా చిన్నదిగా ఉంది, మనసు రాలేదు, సరే అని అనేసి వదిలేసాను అనమాట. కాకరకాయలు కూడా ఒక 2 వచ్చాయన్నమాట. ఇంకా సరే చెట్లు అయితే కొద్దిగా పెద్దవి అయ్యాయి. నెక్స్ట్ వీక్ వచ్చేసి మనం చెట్లకైతే ఎరువు అయితే వేద్దామండి. అంటే 2 వీక్స్ పైన అయిపోయింది వేసి. ఎరువు ఏదైతే వేసిన తర్వాతే నాకు ఈ కాయలు కానీ ఇది కానీ బాగా నిలబడ్డాయి. కాయ కూడా పూత అనేది అంతకుముందు మీకు చూపించాను కదా, రాలిపోతూ ఉంది అని అనేసి. ఈ ఎరువు అనేది వేసిన తర్వాతే పూత నిలబడి ఆ కాయ కూడా వచ్చింది అని అనుకుంటున్నాను. అందుకనేసి ఇంకో నెక్స్ట్ వీక్ వచ్చేసి మనం ఎరువునైతే చెట్లకు కొద్దిగా ఫీడింగ్ అయితే ఇద్దాము. ఇంకా ఈ పందిరి చిక్కుళ్ళు ఏవైతే ఉన్నాయో చెట్టు అసలుకి పైకి అల్లుకోవట్లేదు, అక్కడే గుబురు గుబురుగా వస్తూ ఉందన్నమాట. కానీ కాయలైతే లాస్ట్ వీక్ కాదు, అంతకుముందు వీక్ మనము ఫస్ట్ హార్వెస్ట్ అయితే ఇదే చేసాం కదండి. ఒక 100 గ్రాముల కాయలేమో వచ్చుంటాయి. ఈసారి కొద్దిగా పెరిగిందనమాట హార్వెస్ట్ అనేది. అంటే ఒక పావు కిలోకి పైకి, అర కిలోకి తక్కువకి అలా వచ్చాయన్నమాట. ఇవి కొద్దిగా ఎక్కువ వచ్చాయి. అలాగే బీరకాయలు ఒక 2 కాయలు వచ్చాయన్నమాట. ఇంకా అయితే పిందెలు ఉన్నట్లున్నాయి, చూడాలి ముందు ముందు ఎలా వస్తాయో. నేను ఎలా కోస్తున్నాను ఏంటి అని చెప్పి టెడ్డమ్మ అయితే పక్క నుంచి అమ్మ చూసుకోమ్మా వీడియో తీస్తున్నానంతా కూడా నేనైతే ఇంకా కోసుకుంటూ పోతా ఉన్నాను. నాకు అంత హ్యాపీగా అనిపిస్తూ ఉందన్నమాట. ఫస్ట్ హార్వెస్ట్ కదా, అసలు నాకైతే ఈ తుఫాన్ తర్వాత నా చెట్లు ఇంత సర్వే అయ్యాయి అని చెప్పి నాకైతే నిజంగా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ 2 వీక్స్కి ముందు వచ్చేసి వంగనార అయితే వేసున్నాను. ఫస్ట్ మనము తుఫాన్కి ముందు వేసినప్పుడు అవి వచ్చి చెట్లు అయితే కింద వేసినప్పుడు సర్వే అవ్వలేదు. అందుకనేసి నెక్స్ట్ టైం వేసినప్పుడు చెట్లు అయితే వచ్చాయి. ఇవైతే కింద కూడా నాటేశాను, చక్కగా సర్వే అయిపోయాయి. ఈ బెండకాయ చెట్లు వచ్చేసి మీకు లాస్ట్ టైం వచ్చేసి నేను ఊరు నుంచి సీడ్ తెచ్చి వేశాను కదా, ఆ చెట్లు అనమాట. దానికి కూడా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. ఇక్కడ వచ్చేసి లాస్ట్ వీక్లో ఒక పప్పాయి కాయ కోసాం కదండి, అది కాకుండా ఇది ఇంకొకటి. చాలా బాగా కలర్ అయితే భలే ఉంటుంది. అసలు కట్ చేసినా కూడా లోపల చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒక షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. కట్ చేసి ఆ ఫ్రూట్ అనేది ఎంత లోపల ఎంత రెడ్గా ఎంత కలర్గా స్వీట్ అయితే అసలు చెప్పబడలేదు, చక్కరలాగా ఉందనమాట. చిన్ని కాయలు ఎప్పుడైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి పప్పాకాయల్లో. నేనైతే షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, మీకు కట్ చేసి చూపిస్తాను కాయ ఎలా ఉంది ఏంటి, సీడ్ ఏదన్నా ఉందా లోపల అనేసి మీరు కూడా చూడాలి కదా. సో అందుకనేసి మీకు అయితే షేర్ చేస్తాను. ఇక ఇక్కడైతే ఫైనల్గా పనగంటాకు మనం ఫస్ట్ నుంచి హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాం కదండి. సో అందుకనేసి దీన్నైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నాకైతే బీరకాయలు కాకరకాయలు కొద్దిగా వచ్చినా కూడా నా చేతులతో నేను చేసుకున్నాను కదా, సో అందుకనేసి నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదండి, నాకైతే గార్డెన్ అన్నా వంటలన్నా చాలా ఇంట్రెస్ట్, అలాగే ఇష్టం కూడా, ఇష్టంగా చేసుకుంటాను ఎంత పని ఉన్నా కూడా. చూడండి మీరు చూస్తూనే ఉండుంటారు, నా వీడియోలు చూసే వాళ్ళందరికీ ఐడియా ఉండుంటుంది. నేను ఎంత క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా గార్డెన్లో, గడ్డి కానీ కలుపు కానీ తీస్తూ ఉంటాము. కానీ చూడండి ఎంత వచ్చేసిందో. కానీ నాకు ఎందుకో అంత పని కూడా అనిపించదు గార్డెన్ వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు. అంటే అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. నేచర్తో మనము కొద్దిగా ఫ్రెండ్షిప్ చేస్తే మనకి మైండ్లో ఉన్న ఆ టెన్షన్లు కూడా చాలా వరకు రిలీఫ్ అవుతాయి అనేది నా నమ్మకం అండి. నిజంగా చెప్తున్నాను, ఎవరైనా కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా గార్డెన్ అనేది స్టార్ట్ చేసుకోండి. నిజంగా మైండ్ అనేది అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఎన్ని టెన్షన్లు ఉన్నా ఏమున్నా కూడా ఈవినింగ్ టైంలో కానీ లేదంటే డైలీ ఒక 10 నిమిషాలు మనము చెట్ల దగ్గర కనుక స్పెండ్ చేయగలిగితే మన మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుందండి. అంటే కొంతమంది యోగా చేసే వాళ్ళు ఉంటారు, వీళ్ళంతా ఉంటారు కదా. చాలామందికి యోగా చేయాలన్నా ఎక్సర్సైజ్ చేయాలన్నా ఆ కాన్సన్ట్రేషన్ అనేది ఉండదన్నమాట. యోగా చేయాలంటే కంపల్సరీగా కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. అది చాలామందికి ఇప్పుడుండే టెన్షన్, ఇప్పుడుండే బిజీ లైఫ్లో అదైతే కుదరదండి. సో అందుకని గార్డెన్లో మనము కొద్దిగా టైం స్పెండ్ చేయగలిగితే, అంటే ఒక 10 మినిట్స్ ఎక్కువ అవసరం లేదు, వాటికి వాటర్ ఇస్తూ అక్కడ వస్తున్న ఫ్లవర్స్ కానీ కాయలు కానీ ఇవి కోసుకుంటూ వాటికి కొద్దిగా గ్రో మనము సపోర్ట్ ఇచ్చామంటే ఆ చెట్లు అనేవి మనతో చాలా బాగా ఫ్రెండ్షిప్ చేస్తాయండి. నిజంగా చెప్తున్నాను. నేనైతే ఈ తోటలో కొద్దిగా గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను అది ఫీల్ అవుతున్నాను ప్రాక్టికల్గా. మీరందరూ కూడాను దీన్ని ట్రై చేయండి. ఈ ట్రిక్ అనేది చాలామందికి ఈ బిజీ లైఫ్లో చాలా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మన హార్వెస్ట్ అయితే చిన్న హార్వెస్ట్ అయినా హ్యాపీ హార్వెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. నాకైతే నిజంగా ఇది జాంకాయలు అయితే మీకు కోయడం చూపించలేదు కదా, ఇగోండి జాంకాయలు కూడా వచ్చాయి. పనగంటాకు, బీరకాయలు, కాకరకాయలు, అలాగే పందిరి చిక్కుళ్ళు, పనగంటాకు ఇవైతే మన గార్డెన్లో ఈరోజు వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రెసిపీస్ ఇంకా ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching.